గారు ఘాటైన వ్యాఖ్య చేయడం జరిగింది. కేసీఆర్ గాలికోటికి రేవంత్ సరిపోడు అంటూ. తీస్ తీస్మార్ కాళ్ళలోనే కాళ్ళతోనే ఏం కాలేదు, బుడ్డర్ ఖాన్తో ఏమవుతుంది, బుడ్డర్ ఖాన్తో ఏమవుతుంది? తీస్మార్ ఖాన్లతోటే కేసీఆర్ ను చేయడానికి ఏం చేయడానికి ఏం కాలేదు, ఈ బుడ్డర్ ఖాన్తో ఏమవుతుంది? యాభై కోట్లు ఇచ్చి పదవి తెచ్చుకున్నాడు, ఇంకా యాభై కోట్లు ఇచ్చి పదవి తెచ్చుకున్నాడు. విపక్షంలోనే కేసీఆర్ డేంజర్, బీజేపీని ఆపే సత్తా కాంగ్రెస్ లేదు, సిరిసిల్లను వదిలి వెళ్ళను, వదిలించుకోను, నమ్మ వదిలి వెళ్తున్నట్టు చెప్పడాన్ని ఎవరు కూడా నమ్మొద్దంటూ ktr ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. బీజేపీని అడ్డుకోవాలంటే కాంగ్రెస్ తోటి కాదు, కేవలం కేసీఆర్ తోటి అవుతుంది. కేసీఆర్ ను ఆపడం అనేది ఏమీ చేయలేరు, పెద్ద పెద్ద తీస్మార్ కాన్లే ఏం చేయలేదు, కేసీఆర్ గాలిగోటికి రేవంత్ సరిపోడు అంటూ ఆయన ఘాటైన వ్యాఖ్యలు ktr చేయడం జరిగింది. అది కేసీఆర్ ను తొక్కుతాం, బొంద పెడతాం, గులాబీ జెండాను కనబడకుండా చేస్తామంటూ మాట్లాడిన పెద్ద పెద్ద తీన్మార్ ఖాన్లతోనే ఏం కాలేదు, revanth reddy లాంటి బుడ్డర్ ఖాన్తో ఏమవుతుంది? పిచ్చి మాటలు ప్రగల్భాలు పలుకుతున్నాడు. ఆయన గురువు కూడా గతంలో ఇలాగే మాట్లాడాడు. బీఆర్ఎస్ ను వంద మీటర్లు తొక్కివేయాలని మూడు ఫీట్లు లేని revanth reddy మాట్లాడుతున్నాడు. ఎన్నటికీ ktr కేసీఆర్ గాలిగోటికి కూడా revanth reddy సరిపోడు. కేసీఆర్ అనే నాయకుడు లేకపోతే తెలంగాణ వచ్చేదా? తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పదవులు వచ్చేవా అని B R S working president M L A K T R ప్రశ్నించారు. సిరిసిల్లలో ఆదివారం బీఆర్ఎస్ నియోజకవర్గ స్థాయి సమన్వయ సమావేశంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ktr మాట్లాడుతూ revanth reddy లాంటి వారితో బీఆర్ఎస్ ను ఏమీ చేయలేరు, కేసీఆర్ లాంటి నాయకుడిని ఆయన ఏం చేయలేరంటూ కూడా ఘాటైన వ్యాఖ్యలు చేయడం రాజకీయ వర్గాల్లో దుమారం లేపుతుంది. ప్రధానమైనటువంటి వార్తలు చూసాం. ఇక దిశ పత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు చూద్దాం.